సో మనం చూసుకుంటే లిక్కర్ స్కామ్లో ఆంధ్రప్రదేశ్లో జగన్ చుట్టూ అయితే ఉచ్చు బిగుస్తోంది అని చెప్పి చెబుతున్నారు. దాదాపు 18,000 కోట్ల రూపాయల స్కామ్ జరిగింది, అంటే అంతకంటే ఎక్కువగానే ఉంది. అండ్ ఇప్పుడు అయితే సిఐడికి అయితే సిఫార్సు చేస్తాం, దీని ద్వారా ఈడీకి కూడా మేము రిఫర్ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. దీనికి సంబంధించి ఏం చెప్తారు?
నిన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఆజంతం చూస్తే కనుక చంద్రబాబు నాయుడు గారు confined and concluded for 3,116 crores.
Okay, 300.
Sorry, 316 crores, sorry, 3,116 crores confine అయ్యారు. తర్వాత విష్ణుకుమార్ రాజు గారు ప్రొవోక్ చేస్తూ 30,000 కోట్లని, నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారు ఎట్లా అన్నారో మనం చూస్తే స్టాటిస్టికల్ ఫిగర్స్ అనేవి, యాక్యురేట్ ఫిగర్స్ అన్నవి ప్రజలకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఇది ప్రభుత్వం నిర్వర్తించిన ఒక కార్యక్రమం కింద దాన్ని అభివర్ణించాలి. డిస్టిలరీస్ కొత్తగా ఏమొచ్చాయో, కొత్తగా ఏం రాలేదు, ప్రజలకి ప్రభుత్వానికి అందరికీ దాని మీద పూర్తి అవగాహన. ప్రజెంటేషన్స్లోనూ వాటితోనూ మనం కొంత టైం బార్గెనింగ్ జరుగుతుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం గతంలో మీరు ఒకసారి జ్ఞాపకం తెచ్చుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా as soon as he step into the power, ఆ రోజు కూడా యనమల రామకృష్ణుడు గారు 100 కోట్లు మాత్రమే నేను ఖజానాలో ఉంచి వెళ్ళాను, ఇతనికి వెరీ డిఫికల్ట్ అని చెప్పింది దగ్గర. అండ్ ఆ రోజు నుంచి ఈ రోజు దాకా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నా దగ్గర డబ్బులు డబ్బులు అని మాత్రం విషయం దేనికి చెప్పలేదు. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు కూడా కంపారిజన్ చేసుకుంటే ప్రతిదానికి డబ్బులు కష్టంగా ఉందన్న దగ్గర ఇతను ఇచ్చిన 6 ప్రామిసెస్ ఏవైతే ఉన్నాయో ఆ డెలివరబుల్స్కి బడ్జెట్ పెట్టిన తర్వాత నుంచి రాష్ట్ర ఖజానాకి ఇన్ఫ్లో ఎట్లా ఉందో దాన్ని బట్టి ఒక 3-4 మంత్స్ సెటిల్మెంట్ టైం ఉంటుంది. ఆ తర్వాత నుంచి ఎగ్జిక్యూషన్ ఉంటుంది. సంచేత ముందు ఇప్పుడు మనం గాబరా పడిపోయి ఏదో అయిపోయింది, ప్రపంచం తెరబడిపోయింది అనడానికి ఏంటంటే అవేం ఉండవు. ఈవెన్ మీరు సిఐడి ఎంక్వైరీకి ఇచ్చిన తర్వాత కూడా డిస్టిలరీ యూనిట్స్ నుంచి కొన్నది అమ్మింది ప్రతిదీ యాక్యురేట్ ఫిగర్స్తోనే ఉంటుంది. వాటిలో డీవియేషన్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎందుకంటే ఏ వ్యాపారమైనా ప్రాఫిట్ మాడ్యూల్ లేకుండా ఈవెన్ గవర్నమెంట్ చేసినా చేయదు కదా.
Yes.
ఇప్పుడు గతంలో ఓబులాపురం మైన్సే తీసుకుందాం, ప్రభుత్వం ఎన్నిసార్లు ట్రై చేసినా, చంద్రబాబు గారి గవర్నమెంట్లో ట్రై చేసింది, కాంగ్రెస్ గవర్నమెంట్లో ట్రై చేసినా ఒక్క రూపాయి ప్రాఫిట్ రాలేదు. బట్ ఆయనకి ఇవ్వగానే, బల్లారోడికి ఇవ్వగానే ఎత్తుకెళ్ళిపోయాడు మొత్తం, ఎక్కడ అపర కుబేరుడు అయిపోయాడు అతను. అంటే దాంట్లో ఒక లాజిక్ ఉంటుంది. ఆ లాజిక్ని మనం ఐస్ బ్రేక్ అయ్యేదాకా నిన్న ప్రజెంటేషన్ ఇవాళ ప్రజెంటేషన్కి ఇమీడియట్గా రియాక్టివ్ మోడ్లో ఎవరిది ఉండదు. ఒక 2 రోజులు టైం పడుతుంది, ఆ టైంతో ఖచ్చితంగా ఆన్సర్ వస్తుంది. Right or wrong, end of the day రాష్ట్ర ఖజానాకి నిజంగా గండి పడితే దానికి ఎవరెవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరూ జవాబుదారీతనం. ఇప్పుడు గతంలో అవుటర్ రింగ్ రోడ్ దీంట్లో అవకతవకలు జరిగాయని చెప్పి సిబిఐ ఎస్టాబ్లిష్ చేసి చంద్రబాబు గారిని జైల్లో పెట్టిన ఉదంతం మర్చిపోయాం మనం.
అదే
Same it's applicable for everybody. గతంలో చంద్రబాబు నాయుడు గారికి అప్లికబుల్ అయింది, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అప్లికబుల్ అవుతుంది, అంతే.
మరి జగన్మోహన్ రెడ్డికి ఏమైనా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయంటారు?
ఎలా ఇప్పుడు భూమి ఎలా అరెస్ట్ అని చెప్తాం, కేసు ఎస్టాబ్లిష్ అవ్వాలా, సబ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ అన్నీ దానికి ఉన్నప్పుడు మొదలవుతుంది.
ఖచ్చితంగా ఆధారాలు ఖచ్చితంగా ఉండాల్సింది.
ఎవరినైనా ఇవ్వాలి కదా ఎంక్వైరీకి, ఇంకా ఇవ్వలేదు అఫీషియల్గా చెప్పాలంటే సిఐడి.
ఇవ్వలేదు.
ఇది అట్రిబ్యూట్ చేశారు, ఎస్టాబ్లిష్ చేశారు, this is what the deviations and ఇదని. ఆ డీవియేషన్స్ మన పంచాయతీరాజ్ శాఖలో కూడా విపరీతమైన అవకతవకలు జరిగాయని చాలామంది మాట్లాడేసరికల్లా పవన్ కళ్యాణ్ గారికి ప్రజెంటేషన్స్లో వన్ ఆఫ్టర్ అనదర్ లేయర్స్ కనబడుతున్నాయి, ఏం లేదని.
సిఫారసు చేస్తానని మాత్రమే చెప్పడం జరిగింది ఇంకా. Okay. okay.
So it takes his own course of time. ఉంటే ఎవరు కాపాడలేరమ్మా, లేకపోతే ఎవరు ఏం చేయలేరు.
అంతే, ఆధారాలు ఉంటేనే ఏదైనా.
ఇది ఏదో నాన్న జేబులో డబ్బులు చిన్నప్పుడు 2 రూపాయలు 10 రూపాయలు మనం దొంగిలించినట్టు కాదు.
అదే.
ఖజానాలోంచి ఒక థియరీ ఉంటుంది, ఆ థియరీ ప్రకారం ఏదైనా చేసేది రాజకీయ నాయకులు కమిషన్ల రూపంలో దొబ్బడం తప్ప ఇంకేముండదు. ఆ కమిషన్లు బయటకు అక్కుర్తిపడాలి, కానీ రాష్ట్ర ఖజానాలోకి వెళ్ళిన తర్వాత కమిషన్ తీసుకున్నాడు అన్నది ఇంపాసిబుల్ టు నెక్స్ట్.